శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు నవంబర్ 30వ తేదీ శనివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు కొన్ని అంశాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే మీరు చేసేటటువంటి పనులు పెండింగ్ పడవచ్చు, లేదా ఆ పనులు అంతగా అనుకూలించకపోవచ్చు. అయితే మీరు ముందుగానే మీ ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటే కనుక అటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మీ దరిచేరవు. ఆర్థిక సమస్యలు రాకుండా ఉండటానికి మీరు సేవింగ్స్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నం అయితే చేయాలి. అదేవిధంగా మీ యొక్క ఇన్కమ్ సోర్సెస్ అనేవి రెట్టింపు చేసుకోవడానికి ప్రయత్నము చేయండి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి ఉద్యోగస్తులకు మీకు అనుకూలంగానే కనబడుతూ ఉంది. కాకపోతే ఉద్యోగులకు మీ ఉద్యోగ సంస్థలలో మీకు రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి పనులలో కొంత లౌక్యం ప్రదర్శించాలి. అప్పుడే మీరు సమస్యలలో చిక్కుకోరు. నిరుద్యోగులకు కూడా కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్లకు అనుకూల ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు విద్యాపరంగా ఎటువంటి వ్యతిరేక ఫలితాలు కనిపించటమూ లేదు. అదేవిధంగా విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి అని అనుకునే వాళ్లకు అవకాశాలు అనేవి కలిసి రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీకు విదేశీ విద్య ప్రయత్నము ముందుకు సాగుతుంది. వ్యాపారస్తులకు రేపటి రోజున మీ వ్యాపారాలలో లాభాలు అంత బాగా కనిపించలేవు. అదేవిధంగా నష్టాలు అనేవి కూడా ఏమీ ఉండవు. ఒక విషయం చెప్పాలంటే రేపటి రోజున మీకు కొన్ని చిక్కులు ఉన్నాయి. మీరు ఈ సమయంలో కొంత జాగ్రత్త పడాలి. అయితే ఈ రాశి వ్యక్తులకు మీరు ఏ పని అయినా సరే అది మీరు ముందు ఉండి మీ పనులను చేయించండి. లేదంటే కొత్త సమస్యలు మీకు వస్తాయి. ఎవరిని కూడా రేపటి రోజున మీరు నమ్మటం మీకు అంత మంచిది కాదు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఇక కుంభరాశి వ్యక్తులకు చేనేత వస్త్ర పరిశ్రమ వాళ్లకు శుభయోగం. ఈ రాశి వ్యక్తులకు ఊహించిన ధనలాభం, దాంపత్య జీవితం కూడా అనుకూలంగానే సాగుతుంది. ప్రేమికులకు అనుకూలమైన సమయం ఉంటుంది. మీ ప్రేమను ఇంట్లో ఒప్పుకునే అవకాశం కనబడుతూ ఉంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఆకస్మిక ప్రయాణం వచ్చే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఆర్థికంగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది.
మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది. ఆర్థికంగా అనుకూలత చెందడం ద్వారా మీరు వస్తు వాహనాలు సమకూర్చుకుంటారు. ఇక ఈ రాశి వ్యక్తులకు సంతానానికి కూడా అనుకూలంగానే కనబడుతూ ఉంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు సామాజిక జీవనం కోసమై ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి. మీ జీవిత భాగస్వామి అనారోగ్య సమస్యల్లో ఉంటే కనుక వాటి నుండి బయటపడతారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు మీ వైవాహిక జీవితంలో అంతా ఆనందమే కలుగుతుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు మనోబలంతో మీరు మీ పనులను ప్రారంభిస్తారు. అప్పుడే మీకు శుభాలు చేకూరతాయి. అదే క్రమంలో మీకు అభివృద్ధి అనేది లభిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ఏ విషయంలో అయినా సరే లోతుగా ఆలోచించాలి. అప్పుడే మీకు మంచి జరుగుతుంది. ముఖ్య కార్యాలలో మీకు ఏకాగ్రతతో పనిచేయాలి. రేపటి రోజున కుంభరాశి వాళ్ళు విఘ్నేశ్వరుడిని పూజించండి. అదేవిధంగా నవగ్రహాల స్తోత్రాలు పఠించండి. శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.